జీ రామ్ జీ చట్టంపై కాంగ్రెస్ ఆందోళనల్ని ఉధృతం చేసింది. మన్రేగా బచావో సదస్సులో బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు రాహుల్. జీ రామ్ జీ చట్టం అంటే తెలియదన్న రాహుల్ రాముణ్ణి అవమానించాడని బీజేపీ మండిపడింది. జీ రామ్ జీ చట్టానికి వ్యతిరేకంగా తీర్మానాన్ని అసెంబ్లీలో కర్ణాటక గవర్నర్ చదవకపోవడంపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మండిపడ్డారు.
జీ రామ్ జీ చట్టంపై కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వ్యవహారం మరింత ముదిరింది. దేశవ్యాప్తంగా జీ రామ్ జీ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్. ఢిల్లీలో ఖర్గే అధ్యక్షతన జరిగిన మన్రేగా బచావో సదస్సుకు రాహుల్ గాంధీ హాజరయ్యారు. బీజేపీ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు. జీ రామ్ జీ చట్టం అంటే ఏంటో తనకు తెలియదని సంచలన వ్యాఖ్యలు చేశారు రాహుల్ గాంధీ. మన్రేగా చట్టంతో పేదలకు ఎంతో లాభం జరిగిందన్నారు. మన్రేగా చట్టాన్ని కాపాడడానికి దేశ ప్రజలంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. అప్పుడే మోదీ సర్కార్ చట్టం పేరు మార్పుపై వెనక్కి తగ్గుతుందన్నారు. అయితే రాహుల్ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడుతున్నారు. రాముడు పేరును రాహుల్ అవమానిస్తున్నారని విమర్శించారు.
आप मनरेगा नाम देना चाहोगे या कोई और नाम देना चाहोगे? आप आप डिसाइड करोगे उस योजना का नाम क्या होगा, कैसे बनेगी, कहां चलेगी, कब तक चलेगी, कितने घंटे चलेगी। अगर एक कमी है तो यूनिटी की कमी है। एक साथ गरीब लोग खड़े नहीं होते। अब होना पड़ेगा। मनरेगा का जो आंदोलन है ये बहुत बड़ा मौका है कि हिंदुस्तान के सारे के सारे गरीब लोग जो आइडिया ऑफ इंडिया के कॉन्सेप्ट में बिलीव करते हैं, कॉन्स्टिट्यूशन में बिलीव करते हैं, लोकतंत्र में बिलीव करते हैं, कि हम अगर एक साथ खड़े हो जाएंगे।
మరోవైపు కర్ణాటక అసెంబ్లీ సమావేశాల్లో గందరగోళం నెలకొంది. సభలో తన ప్రసంగం చదవకుండానే వెళ్లిపోయారు గవర్నర్. గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ తీరుపై అధికారపక్ష సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన స్పీచ్లో జీరామ్జీ బిల్లుకు వ్యతిరేకంగా కొన్ని పేరాలు ఉండడంతో అసలేమీ చదవకుండానే వెళ్లిపోయారు గవర్నర్. రాష్ట్రంలో అభివృద్ధి బాగుంది, అసెంబ్లీ సెషన్ బాగా జరగాలి అంటూ రెండు ముక్కలు చెప్పి వెళ్లిపోయారు. దీంతో గవర్నర్ తీరుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. కేబినెట్ ఆమోదించిన తీర్మానాన్ని గవర్నర్ చదవకపోవడం దారుణమన్నారు సీఎం సిద్దరామయ్య. ఉపాధి హామీ పథకానికి మహాత్మాగాంధీ పేరు తీసేయడంపై కాంగ్రెస్ పార్టీ ఆందోళనలు కొనసాగిస్తోంది. అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ స్పీచ్లోనూ ఆ అంశాన్ని పొందుపరిచారు. జీరామ్జీకి వ్యతిరేకంగా ఉన్న ఆ లైన్లను చదవడం ఇష్టం లేని గవర్నర్ మొక్కుబడిగా సభకొచ్చారు. ప్రసంగాన్ని ఇలా మొదలుపెట్టి అలా ముగించేశారు. ఇదే అధికారపక్ష సభ్యుల ఆగ్రహానికి కారణమైంది.